శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వారి పూర్తి ఫలితాలు ఏమిటంటే, మఘ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1 పాదం, మొత్తం 9 పాదాలు సింహరాశిలోకి వస్తాయి. దీనిలో ఆదాయం 11, వ్యయం కూడా 11 ఉంది. రాజపూజ్యం 3, అవమానం 6. అంటే వీళ్ళకి మిగిలేది ఏం లేదన్నమాట. వీళ్ళకి మిగిలేది ఏం లేదు. గురువు ఈ సంవత్సరం ఉగాది నుండి 14 మే 2025 వరకు వృషభంలో కుటుంబ పరిస్థితుల వృషభంలో ఉండడం వలన కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఒకటి, ఆకస్మిక ధన నష్టం ఉంటుంది. ఉంటుంది అంటే కలిగే అవకాశం ఉంది, ఉంటుందని ఖచ్చితంగా చెప్పలేము ఇక్కడ. తర్వాత వృధా ప్రయాణాలు ఎక్కువ చేస్తారు, అనవసరమైన ప్రయాణాలు ఉంటాయి. ఇదంతా నష్టం జరిగే వ్యవస్థ. తర్వాత అందువల్లనే కదా ఆదాయం తగ్గింది అక్కడ, ఆదాయానికి వ్యయానికి సరిపోయేటట్టుగా ఉంది. బంధుమిత్రులతో కలహించుకోకుండా, కలహాలు లేకుండా చూసుకోవడం చాలా అవసరం. అనవసరంగా టెంప్ట్ అవ్వడము, ఒకరినొకరు మాటలు అనుకోవడము, ఇట్లాంటి పనులు చేయొద్దు. ఎందుకంటే నోరు మంచుకుంటేనే ఊరు మంచుకుంటుంది, అవునా కాదా? వీళ్ళు అనవసరంగా నోరు జారు ఒక మాట అంటే వాళ్ళు ఒక మాట అనాల్సి వస్తుంది, కొట్లాటలు ఎక్కువైపోతుంటాయి. జాగ్రత్తగా ఉండడం మంచిది. తర్వాత వృత్తి ఉద్యోగ రంగాలలో సాహసం వహించకుండా ఉండాలి. చాలా సహనం అవసరం, సాహసాలు చేయొద్దు ఈ సంవత్సరం అంతా. అంటే ఏం చెప్తున్నా, అనవసరమైన టంగ్ లూజ్ చేసుకోవద్దు అన్నమాట. ఎప్పుడైతే నోరు జారిన మాటలు మాట్లాడిండ్రో అక్కడ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఇక్కడ నోరు జారడం ఎక్కువ ఉన్నది వీళ్ళకి, జాగ్రత్తగా ఉండడం మంచిది. తర్వాత 15/5/25 నుండి 19/10/25 వరకు, తిరిగి 6/12/25 నుండి వత్సరాంతం వరకు మిథున రాశిలో అన్ని కార్యముల యందు విజయం సాధిస్తారు. ఆ పీరియడ్ దాటిందంటే వీళ్ళకి మంచిగానే ఉన్నది. ఎప్పుడైతే మొదలు జరిగే పీరియడ్ ఏదైతే ఉందో ఆ టైంలో జాగ్రత్తగా వహించాలి, తర్వాత బాగానే ఉంది. అట్లా అని చెప్పేసి నోరు లూజ్ చేసుకోవడం కాదు నేను చెప్పేది, ఎప్పుడైనా నోరు జాగ్రత్తగానే పెట్టుకోవాలి. తర్వాత వీళ్ళంతటా సౌఖ్యాన్ని సాధిస్తారు ఈ సంవత్సరం. శత్రుబాధలు ఏమి లేవు, శుభవార్తలు ఉన్నాయి, శుభవార్తలు వింటారు. గౌరవ మర్యాదలకు లోటేం లేదు, బాగానే ఉన్నది. అద్భుత శక్తి సామర్థ్యాలు ఉంటాయి, అంటే ఆరోగ్యవంతంగా ఉంటారు. కుటుంబంలో అభివృద్ధితో పాటు ఆకస్మిక ధనలాభాలు కూడా ఉంటాయి. తర్వాత నెక్స్ట్ వచ్చే రోజులలో తర్వాత 20 అక్టోబర్ 2025 నుండి 5 డిసెంబర్ 2025 వరకు కర్కాటకంలో రుణ ప్రయత్నాలు తొందరగా ఫలిస్తాయి. రుణ ప్రయత్నాలు చేయొచ్చు, స్థానచలనాలు సూచనలు ఉన్నాయి. శుభకార్యాల గురించి రుణ ప్రయత్నాలు వస్తాయి. ఇక్కడ అంటే వీళ్ళకి నష్టం లేదు, లాభం జరుగుతుంది అన్నమాట.
శుభకార్యాల మూలకంగా ధన వ్యయం జరుగుతుంది. ప్రయాణాలు శుభకార్యాల మూలకంగా, అభివృద్ధి మూలకంగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అనారోగ్యం ఏర్పడకుండా జాగ్రత్త పడడం మంచిది. కొద్దిగా అనారోగ్యం జరిగే అవకాశం ఉంది, జాగ్రత్త పడడం మంచిది. వీళ్లకు ముఖ్యంగా చెప్పే సూచన ఏమిటంటే, నాకు అర్థమైంది వీళ్ళల్లో ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు కనబడుతుంది. అర్థమవుతుంది? అంటే బయట ఫుడ్ తినకుండా కొద్దిగా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ఈ సింహరాశి వారికి ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు అనవసరంగా ఒకసారి హాస్పిటల్లో పోయే అవకాశాలు కనబడుతున్నాయి కనుక వీళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండడము, బయట ఫుడ్ తినకపోవడము, ఇంట్లో చేసుకున్న ఫుడ్డే తినడము, తర్వాత ప్రతి దాని మీద కూడా మూతలు పెట్టుకోవడము చాలా అవసరం. వండిన పదార్థాల మీద మూతలు పెట్టుకోవడము ఇట్లాంటివి అవసరము. వీళ్ళు జాగ్రత్త కొద్దిగా ఆ విషయంలో జాగ్రత్త పడడం అవసరము. బయట ఫుడ్లు తినొద్దు, తింటే అనారోగ్యం జరుగుతుంది, అదన్నమాట. తర్వాత శని ఉగాది నుండి వత్సరాంతం వరకు మీనంలో ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎక్కువ ఏర్పడతాయి. బంధుమిత్రులతో జాగ్రత్తగా మెలుగడం మంచిది. అంటే అనవసరమైన వాదనలు దిగకుండా జాగ్రత్తగా మాట పోకుండా ఉండడం చాలా మంచిది. ఆకస్మిక కలహాలు అవకాశం ఉంది, ఆకస్మిక కలహాలు ఏర్పడే అవకాశం ఉంది. ఇది కూడా మాట జారడం వల్లనే జరుగుతుంది. మాట జారకుండా జాగ్రత్తగా, ఒకవేళ ఎవరన్నా తిట్టినా కూడా కృష్ణార్పణం అనుకోండి, ఎక్కువ తక్కువ వాదనలు పనికిరావు. నన్ను తిడితే సాక్షాత్ భగవాన్ కృష్ణుని తిడుతున్నారు అని అనుకోండి, ఆయనే చూసుకుంటాడు, మీకేం సంబంధం లేదు. అర్థమవుతుందా? ఆ రకంగా ప్రతిదాన్ని కృష్ణార్పణం చేసుకోండి, కృష్ణుడే చూసుకుంటాడు అంతా. జాగ్రత్తగా ఉండండి, మీకు అన్నీ మంచి శుభాలే జరుగుతాయి. శుభమస్తు.